Hi guys, welcome to my channel. ఈరోజు మేమైతే మన సాంబార్ అయితే చేస్తున్నాం అనమాట. సాంబార్ ఎవరికైనా సరే నచ్చుతుంది కదా, అలాగే మేము కూడా ఈరోజు మంచిగా మా ఊళ్ళోనైతే మంచిగా కట్టెల పొయ్యి మీద అయితే ఈ విధంగా సాంబార్ అయితే చేస్తున్నామండి. మెయిన్ దానికి కావాల్సిన పదార్థాలు అయితే ఇవన్నమాట. ఒక నాలుగు టమాటాలు, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, దోసకాయ, క్యారెట్, బెండకాయ, ములక్కాయలు అండ్ దొండకాయలు కూడా అనమాట. ఇవన్నీ అయితే మనం మంచిగా కడ కట్ చేసుకుని అయితే ఉండాలన్నమాట. ముందుగా అయితే మనమైతే కొంచెం ఆయిల్ పోసాక ఎండుమిర్చి వేసాక పచ్చిమిర్చిని అయితే వేయాలండి. ఆల్రెడీ మేమైతే ఇందాకల పప్పునైతే మంచిగా చేసి అయితే ఉంచామన్నమాట. కుక్కర్లో వేసి అయితే పప్పుని రెడీగా ఉంచాము. ఫస్ట్ మనకి పప్పు అనేది సిద్ధంగా ఉంటే తర్వాత ఈ ప్రాసెస్ మనం చేసుకోవాలన్నమాట. అది ఆల్రెడీ కుక్కర్లో రెడీగా ఉంది, నేను దాన్ని కూడా మీకు చూపిస్తాను. ఫస్ట్ ఇలా అయితే మంచిగా పచ్చిమిర్చి వేసాక ఉల్లిగడ్డలు, కరివేపాకు ఇవైతే మంచిగా ఇగో ఈ విధంగా అయితే మగ్గాలన్నమాట. ఆల్మోస్ట్ ఇక్కడ మొత్తం అయ్యాయి. తర్వాత నేను తాలింపు గింజలను అయితే వేసాను. తాలింపు గింజలు అనేవి ఇవి కొంచెం కట్టెల పొయ్యి కాబట్టి మంట అనేది స్పీడ్గా ఉంటుంది కదా. మనం గ్యాస్ మీద అయితే లో అండ్ హై అలా అయితే పెట్టొచ్చు అనమాట. ఇలా కట్టెల పొయ్యి మీద అయితే మనం అలా సాధ్యం కాదు కాబట్టి అంత తొందరగా అయితే అయిపోతుంది అనమాట. కట్టెల మంట కూడా ఎక్కువ వస్తుంది కాబట్టి రెడీ అవుతుందండి. ఈలోపు మనం ములక్కాయలు తెలుసు కదా, ములక్కాయలు అయితే ఫస్ట్ మనం మంచిగా పొట్టు తీసేసి శుభ్రంగా కడిగి అయితే ఇంక ఈ విధంగా అయితే వేయాలన్నమాట. ములక్కాయలని మంచిగా కడిగేసి ఆల్రెడీ నేను అన్నీ కడిగేసి శుభ్రంగా పెట్టాను. తర్వాత ఫస్ట్ ములక్కాయలు అనేవి కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి ములక్కాయలు అయితే వేసాను. తర్వాత ఈ వెజిటేబుల్స్ ఉన్నాయి కదా, బెండకాయ, క్యారెట్, దోసకాయ. తర్వాత ఇప్పుడైతే బెండకాయలు వేసాను. తర్వాత దొండకాయలు వేసాను. దొండకాయలు మనకు ఒక ఐదు అయితే చాలు, ఒక రెండు చిలకలా చేయాలి. తర్వాత క్యారెట్, బెండకాయ, దోసకాయ, సొరకాయ, కొత్తిమీర, పుదీనా దీన్ని కూడా వేసాను అన్నమాట. చూసారు కదా, ఇవి ఇక అంతా ఒక్కసారి ఆల్ మిక్స్డ్ అవుతుంది కాబట్టి ఈ విధంగా అయితే మేము వేసామండి. ఇంకోటి ఏంటంటే మేము టమాటాలను అయితే యాడ్ చేయలేదన్నమాట. టమాటాలను వేస్తే ఇప్పుడే అంత గజిబిజిగా అవుతుంది కాబట్టి ఫస్ట్ ఇవన్నీ కొంచెం ఒక ఫిఫ్టీ పర్సెంట్ మగ్గాక తర్వాత టమాటాలను అయితే వేస్తాము. ఈలోపు మనం చింతపండు అయితే నేను ముందే నానబెట్టుకుని అయితే ఉంచాను అనమాట. చింతపండును కారాన్ని అయితే పక్కన ఉంచాను. అల్లం పేస్ట్ అయితే మనం ఫ్రెష్ది అయితే నూరుకోవాలన్నమాట. రోట్లో మేము ఫ్రెష్ది నూరుకున్నాము. పప్పు చూసారు కదా, ఆల్రెడీ పప్పును కూడా సిద్ధంగా ఉంచుకున్నాము. తర్వాత అల్లం పేస్ట్ని అయితే మనం ఈ యొక్క తాలింపులోనైతే మనం అల్లం పేస్ట్ వేయాలన్నమాట. దీన్ని అయితే మంచిగా అంతా కలిపే విధంగా కొంచెం అడుగున ఉండాలి కాబట్టి మంచిగా తిప్పుకొని పసుపు కూడా వేసాను. మొత్తం సరిగా కింద మంచిగా అయితే తిప్పాలండి, ఎందుకంటే కొంచెం కట్టెల పొయ్యి కాబట్టి తొందరగా మాడుతుంది, చూస్తూ ఉండాలన్నమాట. ఈలోపు పప్పునైతే మనం పప్పు గుర్తుతో ఇలా అయితే ఎనుపుకోవాలన్నమాట.
తర్వాత కారం తగినంత కారం, మరీ ఓవర్గా కూడా కారం అవసరం లేదు, ఇది సాంబార్ కాబట్టి. చింతపండు అనేది మెయిన్ దీనికి వస్తుందన్నమాట ఇంగ్రీడియంట్. అలాగే అన్ని వెజిటేబుల్స్ కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది సాంబార్ అనేది. చూసారు కదా, ఆల్రెడీ ఉప్పు వేసాను నేను. ఈ లోపు అయితే ఈ ఫిఫ్టీ పర్సెంట్ మగ్గాయి కాబట్టి ఈ లోపు నేను టమాటాలను అయితే వేసాను. టమాటాలు ఎప్పుడైనా సరే తొందరగా అయితే కాబట్టి. తర్వాత ఎల్లిగడ్డలు తెలుసు కదా, ఎల్లిపాయలు అయితే అట్లా పొట్టుతోనే ఉంచి అయితే మేము చేసాము. చింతపండు రసాన్ని అయితే పప్పులో కూడా వేసామన్నమాట. ఇదే సాంబార్ కాదండి, ఇంకా మేము చాలా వాటర్ పోస్తాము. చూసారు కదా, పులుపు అనేది ఎక్కువ అవుతుంది కదా, ఇది పోసాము. అలాగే ఇంకా నీళ్ళని కూడా మేము చాలా యాడ్ చేస్తామన్నమాట. ఎందుకంటే నీళ్ళని యాడ్ చేయకపోతే చాలా పులుపు ఉంటుందన్నమాట. అందుకని సాంబార్ అనేది బాగా మరగాలి కాబట్టి వాటర్ని కూడా మేము చాలా పోసామన్నమాట. అలా పోస్తేనే సాంబార్ అవుతుంది. ఎందుకంటే అది ముందుగా మొత్తం మగ్గాలి, ఇనకాలి, ఆ వాటర్లోనే మొత్తం ఈ వెజిటేబుల్స్ కూడా అన్నీ ఉడకాలి కాబట్టి నీళ్ళనైతే మేము ఎక్కువనే పోసాము. తర్వాత సాల్ట్, తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇక ఏం లేదు, మనం జస్ట్ ఒక టెన్ మినిట్స్ కట్టెల పొయ్యి మీద మరగనిస్తే చాలు, మన సాంబార్ అయితే గుమగుమలాడే సాంబార్ అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఇలా అయితే చేయండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మీకు ఇలాంటి మంచి మంచి వీడియోస్, కుకింగ్ వీడియోస్ అన్నీ కావాలంటే నా ఛానల్ని like and share and subscribe అయితే చేయండి. నేను మీకు మంచి మంచి కుకింగ్ వీడియోస్ అయితే పెడతానన్నమాట. చూసారు కదా, మన సాంబార్ అయితే ఆల్మోస్ట్ అయిపోయిందనమాట. జస్ట్ ఇక టెన్ మినిట్స్ మరగనిస్తే చాలు. చూసారు కదా, నీళ్ళు నేను చాలా పోసాను. చా ఈ విధంగా అయితే పోయాలన్నమాట. ఇది చేసింది నేనైతే కాదండి, మా వాళ్ళు చేశారు, అది నేను వీడియో తీసాను అనమాట. చూసారు కదా, సాంబార్ ఆల్రెడీ మరగడం అయిపోయింది. ఇలా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. అలాగే కొబ్బరి ఉండ, ఎండు కొబ్బరి ఉన్నా కూడా వేసుకోవచ్చు, ఇంకా రుచి.